India India is always best. India అనేది ఇండియా is far అంద అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game అంతే.
తిలక్, చాలా సార్లు
సంజు శాంసన్ సంజు శామ్ సంజు శాంసన్ అలాగే శివం దుబే ఎట్లా కోఆర్డినేషన్ ఎట్లా మీద వాళ్ళతో ఎట్లా కోఆర్డినేషన్
అంటే వాళ్ళ మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది.
వచ్చింది మీకు మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్?
ఆ టైంలో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను, బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి, నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఎండ్లో ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ని అని చెప్పి సంజుని చెప్పాను. సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీంకి ఆ టైంలో. నెక్స్ట్ దుబే వచ్చాడు. దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెషర్లు ఉండే స్టార్టింగ్లో, తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేశాడు. సో that help నాకు పర్సనలీగా యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది, also for the country.
Tilak, India Pak match
ముఖ్యంగా సంజు దూబే ఇద్దరు out అయ్యాక లాస్ట్ ఓవర్ ప్రెజర్ ఎలా ఉండేది? లాస్ట్ ఓవర్ లో మెయిన్ గా సంజు దూబే అవుట్ అయ్యాక
Sorry,
last over లో మెయిన్ గా ప్రెజర్ ఎలా ఉండేది? సంజు దూబే అవుట్ అయ్యాక లాస్ట్ ఓవర్ చాలా ఇంపార్టెంట్ కదా.
నేను ఆల్రెడీ దుబేకి చెప్తా ఉన్నాను. సో ఒక ఎండ నువ్వు నువ్వు ఆడుతా ఉండు, వేరే ఎండ్ నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబే కన్నా. బట్ దుబే అవుట్ అయ్యాడు. బట్ నేను స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ ఉండే I will finish the game అని. So yeah, by God grace I have done it.
Tilak, India Pak match ఇదేం కొత్త కాదు, చాలా సార్లు మనం వైరల్ ఉన్నప్పుడు చూసాం. కానీ ఈసారి చాలా సైన్స్ చూసాం, ఫ్లైట్ పడిపోయినట్టు కానీ, మిజైల్స్ వచ్చినట్టు కానీ, ఈవెన్ దానికి అపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమిండియా ప్లేయర్స్ నుంచి చూసాం. సో ఇదంతా ఇట్లా ఉండి అంటే ఇదేమన్నా మీకు ప్రెషర్ క్రియేట్ చేసిందా, లేకపోతే ఆట గేమ్ ఏమైనా డిస్టర్బ్ చేసిందా? ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి.
స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఇది ఓకే, బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్, సో స్పోర్ట్ని ఎమోషన్స్ ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు. సో జస్ట్ నేను ఆ స్పోర్ట్ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్లో ఆడి we have replied in a good way to them.
Pakistan match అంటే మొదట పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువగా వినిపిస్తుంది.
ఇప్పుడు చాలా ఓకే హిందీలో
లైవ్స్ ఉన్నాయి బ్రదర్, లైవ్స్.
పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువ వినిపిస్తుంది.
ఉంటూనే ఉంటాయి అన్న, లైవ్ ఉన్నా కూడా మాకు కూడా లైవ్ ఉంటుంది.
ఆ తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీని తిలక్ రీప్లేస్ చేశారు అనేటువంటి మాట ఎక్కువగా వస్తుంది. మీరు మీ కామెంట్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సచ్ ఏ లెజెండ్ విరాట్ భాయ్ అనేది is an global star. So చిన్నప్పటి నుంచి యాజ్ నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లాంటి మనిషితో నా నన్ను పోల్చడం అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. బట్ my నా నా ఏం I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది world cup world cup two thousand seven two thousand eleven world cup గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.
మ్యాచ్ అయిపోయిన తర్వాత షేక్ హ్యాండ్స్ ఇవ్వడం స్పోర్టింగ్ స్పిరిట్, బట్ ఈ మ్యాచెస్ పెద్ద డిస్కషన్ అయింది.
మేము మాట్లాడకూడదా?
ఇండియా ఇండియన్ కెప్టెన్ టాస్ వేసినప్పుడు షేక్ హ్యాండ్ చేయకపోవడం అనేది పెద్ద డిస్కషన్ అవుతుంది దేశం అంటే వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్.
ఉంటాడా అంతసేపు? నేషనల్ ప్లేయర్ కదా.
ఎట్లా దీని అంటే మీరు ముందే అనుకున్నారా? టీమ్ మేనేజ్మెంట్ ఏమైనా మీకు చెప్పిందా?
అలా ఏం అలా ఏం లేదు. సో ఆ మూమెంట్లో అలా అయింది. సో జస్ట్ ఫ్లోలో వెళ్ళాము, అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు. బట్ మనకి ముందు తెలిసింది కదా, ముందు వార్ అయినప్పుడు తెలిసింది. So just we want to give respect for our country, అంతే. ఇంకా దాని
సార్.
అంటే మళ్ళీ.